Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ వర్షాలకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బిగ్ రిలీఫ్. రాష్ట్రానికి సెన్యార్ తుఫాను ముప్పు తప్పింది. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను బుధవారం ఉదయం ఇండోనేషియాలో తీరం దాటిందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మలక్కా జలసంధి ఈశాన్య ఇండోనేషియా ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం మంగళవారం రోజున వాయుగుండంగా మారింది. ఆ తర్వాత మరింతగా బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. అయితే ఇది కాస్త తుఫానుగా రూపాంతరం చెందగా దీనిని సెన్యార్గా నామకరణం చేశారు. అయితే ఇది తుఫానుగా మారిన కాసేపటికే తీరం దాటింది. సెన్యార్ తుఫాను ఇండోనేషియాలో తీరం దాటగా ఆ సమయంలో గంటకు 70 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. సెన్యార్ తుఫాను కుటామక్మూర్కి తూర్పున 80 కిలోమీటర్లు, జార్జ్ టౌన్కి పశ్చిమాన 280 కిలోమీటర్లు, నాన్కౌరీకి ఆగ్నేయంగా 580 కిలోమీటర్లు, కార్ నికోబార్కి ఆగ్నేయంగా 730 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే సెన్యార్ తుఫాను పశ్చిమ నైరుతి దిశలో కదులుతూ గురువారం ఉదయం వరకు దాని తీవ్రతను కొనసాగిస్తుంది. ఆ తర్వాత తుఫాను తూర్పు దిశకు మారి తద్వారా తర్వాత 24 గంటల్లో క్రమంగా బలహీనపడుతుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక దీంతో ఇది ఆంధ్రప్రదేశ్తో సహా భారతదేశంపై పెద్దగా ప్రభావం చూపదని వాతావరణ నిపుణులు వెల్లడించారు. ఇక దీంతో ఏపీకి సెన్యార్ ముప్పు తప్పినట్టయింది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.